Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో శకుని దుర్యోధనుడితో మనం బందీలవుదాము, ఇది నేను వేసే మాయాజాలం, త్వరలోనే ఆ పాండవులు మన వలలో చిక్కుకుంటారని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము స్వార్థకళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
ఆ తరువాత జరాసంధుని ఆజ్ఞ మేరకు సైనికులు దుశ్శాసనుణ్ణి, దుర్యోధనుణ్ణి, శకుని బందీలు చేస్తారు. అప్పుడు దుశ్శాసనుడు, ఎందుకు ఇలా చేశారు మామయ్య, మీరు అసలు ఇలాంటి పథకం వేశారెందుకు? మనము ఇక్కడికి శరణు కోరి వచ్చాము, కానీ బందీలయ్యాము అని అంటాడు. అప్పుడు శకుని, మేనల్లుడా, రాజనీతిలోనూ జూదంలోనూ ఎత్తులు ప్రతిక్షణం మారుస్తూ ఉండాలి. ఎలా పాచిక పడిందో మనము అదే విధంగా నడుచుకోవాలి అని చెప్తాడు. వెంటనే దుర్యోధనుడు, ఆ జరాసంధుడు రాజసూయ యజ్ఞం చేయడం వల్ల మనకు ఏ లాభం వస్తుంది శకుని మామ అని అడుగుతాడు. అప్పుడు శకుని, పాండవులు రాజసూయ యజ్ఞం చేసి హస్తినాపురం విడిచి స్వతంత్రులవుతారట. కానీ అంతకుముందు జరగవలసింది ఈ జరాసంధుడి రాజసూయ యజ్ఞము. మనమిప్పుడు ద్వారకపై దండయాత్రకు వెళ్ళలేము, ఎందుకంటే ఇప్పుడు మనకు ద్వారకతో శత్రుత్వం లేదు, బంధుత్వం ఉంది. కనుక జరాసంధుడికి రాజసూయ యజ్ఞం చేసి తనకు తాను ఏకైక చక్రవర్తిగా చాటుకుంటే అప్పుడు జరాసంధుడు కనుక మనల్ని ఆదేశిస్తే మనం ద్వారకపై దండయాత్ర చేయవచ్చు. మొదటిది ద్వారకలో ఆ కృష్ణుడి చేతిలో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడం, రెండవది ఆ పాండవుల చేతిలో నుంచి ఇంద్రప్రస్థాన్ని లాక్కోవడం అని అంటాడు. వెంటనే దుశ్శాసనుడు, ఆ యాదవులపై ప్రతీకారం తీర్చుకోవచ్చు, కానీ పాండవుల నుండి ఇంద్రప్రస్థాన్ని ఎలా లాక్కోగలం మామయ్య అని అడుగుతాడు. అప్పుడు శకుని, హస్తినాపురం తరపున యుద్ధం చేయవలసి వస్తే ఎవరు చేస్తారు? పాండవులు ఇంకా స్వతంత్రులు కాలేదు కదా మేనల్లుడా. కృష్ణుడికి ఎదురుగా నిలబడి అర్జునుడు తప్పకుండా ధనస్సును ఎత్తవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి వస్తే ఆ పాండవులు తమ రాజ్యాన్ని త్యాగం చేసేస్తారు. యాదవుల నాశనం, ఇంద్రప్రస్థంపై అధికారం, ఈ రెండు లాభాలు మనకు లభిస్తాయి మేనల్లుడా అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు, మీరు జరాసంధుడి యొక్క సైన్యాన్ని చూశారు కదా మామయ్య, కేవలం నామమాత్రపు సేన మాత్రమే. ఈ జరాసంధుడు తన బాహుబలంపై ఉన్న గర్వంతో శూరులెవరినీ సైన్యంలోకి చేర్చుకోలేదు. రాజసూయ యజ్ఞం యొక్క ప్రాముఖ్యం వానికి ఎలా తెలుస్తుంది అని అంటాడు. అప్పుడు శకుని శుక్ర అని తన పక్షి స్నేహితుణ్ణి పిలిచి నీవు సమాచారం తీసుకువెళ్ళవలసింది అని చెప్పి తన కాలుకి సందేశాన్ని కడతాడు. ఆ పక్షి వెళ్ళి సమాచారాన్ని కర్ణుడికి ఇస్తుంది. కర్ణుడు ఆ సమాచారాన్ని చూసి బయలుదేరబోతూ ఉండగా వృషాలి ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు నాథా అని అడుగుతుంది. అప్పుడు కర్ణుడు, నా స్నేహితుడు ప్రమాదంలో పడ్డాడు, ఇప్పుడు నేను అతన్ని రక్షించడానికి మగధకు వెళ్ళాలి అని చెప్తాడు. అప్పుడు వృషాలి, అదేంటి నాథా, మీరు రాజ్య పదవి త్యాగం చేశారు కదా అని అంటుంది. అప్పుడు కర్ణుడు, నేను రాజ్య పదవి త్యాగం చేశాను కానీ నా స్నేహాన్ని త్యాగం చేయలేదు. నా మిత్రుడు ఉపకారాన్ని నేను ఎల్లప్పుడూ మర్చిపోను, కనుక నేను అతన్ని సహాయం చేయడానికి వెళ్ళాలి అని అంటాడు. అప్పుడు వృషాలి, క్షమించండి నాథా, మీ ధర్మానికి నేను అవరోధం కాకూడదు. అయితే రాజులతో స్నేహం ఇలాగే ఉంటుంది. వారికి అవసరం వస్తే మీరిప్పుడు ధనస్సు చేతబట్టారు, ఒకవేళ వారికి ఎప్పుడైనా అవసరం వస్తే మళ్ళీ మీరు కిరీటాన్ని ధరిస్తారా నాదా అని అడుగుతుంది. అప్పుడు కర్ణుడు, వ్యర్థవాదన చేయకు వృషాలి, నా ధర్మాన్ని కాపాడాలి, నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా వృషాలి, నేను గర్భవతిని నాదా, నేను త్వరలోనే మీ సంతానానికి జన్మనివ్వబోతున్నాను. మీ మిత్రుడికి ఏమైనా అయితే సమస్త హస్తినాపురం సైన్యం రక్షణగా ఉంటుంది, మరి నాకు మీ సంతానానికి రక్షణగా మీరొక్కరే ఉంటారు కదా అని అంటుంది. వృషాలి మాటలు విన్న కర్ణుడు ఏమీ మాట్లాడకుండా అలాగే నుంచొని చూస్తూ ఉంటాడు. ఆ తరువాత ఇంద్రప్రస్థంలో అర్జునుడు తమ రాజ్యభవనాన్ని పాండవులందరికీ చూపిస్తూ ఉంటాడు. ఎక్కడ ద్వారం ఉందో అక్కడ గోడ కనిపిస్తుంది, ఎక్కడ గోడ ఉందో అక్కడ ద్వారం కనిపిస్తుంది. అదేవిధంగా ఎక్కడ నీరు ఉందో అక్కడ నేల కనిపిస్తుంది, ఎక్కడ నేల ఉందో అక్కడ నీరు కనిపిస్తుంది. ఇటువంటి అద్భుత మాయను సృష్టించగలడు మాయాసురుడు అని చెప్తాడు. వెంటనే నకులుడు, అయితే రాజసూయ యజ్ఞానికి వచ్చిన రాజులందరి మనస్సులో మన వైభవం చూసి ఈర్ష్య జనిస్తుందేమో అని అంటాడు. అప్పుడు ధర్మరాజు, ఇటువంటి భవనాన్ని నిర్మించవలసిన అవసరం ఏముంది అర్జున? మాధవుడు ఇటువంటి భవనాన్ని నిర్మించమని సూచించి ఉండడు. ఇది చూస్తే ఎవరికైనా వారి మనస్సులో ఈర్ష్య జనిస్తుంది అని అంటాడు. అదే సమయంలో వాసుదేవుడు అక్కడికి వస్తాడు. వాసుదేవుణ్ణి చూసిన అర్జునుడు, మాధవుడు వచ్చేస్తున్నాడన్నయ్య, తాను సూచించిన దానికి పరమార్థం తానే స్వయంగా చెప్తాడు అని చెప్తాడు. అప్పుడు భీముడు, ఈ వాసుదేవుడికి ఎలా తెలుస్తుంది ఈ సమయంలో మనకు వారి సహాయం అవసరముందని అని అంటాడు. అప్పుడు అర్జునుడు, జన్మ సమయంలోనే మాధవుడు కారాగారాన్ని ఛేదించాడు. ఆ మాధవుడికి అన్నీ తెలుస్తాయి, ఎవరు తనని బంధించారని, అది మనస్సు అయినా సరే కారాగారమైనా సరే అని అంటాడు. అదే సమయంలో మగధలో జరాసంధుడి సైన్యం దుర్యోధనుణ్ణి, దుశ్శాసనుణ్ణి, శకున్ని చంపబోతూ ఉండగా కర్ణుడు తన బాణాలతో వారిని అడ్డుకుంటాడు. ఆ తర్వాత కర్ణుడితో జరాసంధుడు చాలాసేపు యుద్ధం చేస్తాడు. చివరికి కర్ణుడు జరాసంధుడిని బంధిస్తూ ఉంటాడు. అప్పుడు శకుని వచ్చి, సామ్రాట్ జరాసంధ, వీరే మహారథి కర్ణుడు, మా దుర్యోధనుడికి ప్రియమిత్రుడు. వారు జీవితాంతం ఇక్కడే ఉండి మిమ్మల్ని బంధిస్తూనే ఉంటారు. ఇక మీ ఆత్మగౌరవం నశించిపోతుంది, మీ శక్తి సన్నగిల్లిపోతుంది. సామ్రాట్, మీ శక్తికి యువరాజు దుర్యోధనుని సామర్థ్యానికి ఉన్న తేడా ఇదే అని చెప్తాడు. అదే సమయంలో వాసుదేవుడు ఇంద్రప్రస్థంలో పాండవులతో సామర్థ్యం అంటే ఏమిటంటే నూతన సృష్టిని నిర్మించడం, ఇక శక్తి అంటే ఆ సృష్టికి విఘాతం కల్పించడం. ఈ రెండిటికీ ఆవశ్యకత ఉంది, కానీ ప్రాముఖ్యత ఎక్కువగా సామర్థ్యానికే ఉంది. మీరిప్పుడు రాజసూయ యజ్ఞం చేయబోతున్నారు కాబట్టి ఈ సమస్త ఆర్యావర్తంలో ఉన్న రాజులందరికీ మీ సామర్థ్యత ఏమిటో చూపించాలి. అందుకే నేను మయసభ నిర్మాణాన్ని సూచించాను అని చెప్తాడు. వెంటనే ధర్మరాజు, కానీ వాసుదేవ, ఈ మయసభ నిర్మాణాన్ని చూసిన వారి మనస్సులో ఈర్ష్య పుడుతుంది కదా అని అడుగుతాడు. అప్పుడు వాసుదేవుడు, ఒక మంచి నిర్మాణం జరిగినప్పుడు ప్రజలు దానిని చూసి ముగ్ధులై గర్వపడతారు మహారాజా. ఆ రాజ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కువగా సహాయం చేస్తారు. ఒక రాజు యొక్క సామర్థ్యం తన సైన్యంలో ఉండదు, తన సహచరుల బలంలో ఉండదు, తన అధికారంలో ఉండదు. ఒక రాజు యొక్క సామర్థ్యం ఆ రాజ్య ప్రజల దేశాభిమానంలోనూ, మిత్రుల నమ్మకంలోనూ, శత్రువుల ఈర్ష్యలోనే ఉంటుంది అని అంటాడు. అదే సమయంలో శకుని మగధలో జరాసంధునితో ఒక రాజు యొక్క సామర్థ్యం తన సైన్యంలోనూ, తన సహచరుల బలంలోనూ, తన అధికారంలోనూ ఉంటుంది. మీరంటే భయం ఉంది ఈ సమస్త ఆర్యావర్తనంలో, కానీ ఈ దూర ప్రాంతాల్లో మీ ఆదేశాన్ని పాటించేవారు ఎవరున్నారు? ఈ కారణంగానే సమ్రాట్ జరాసంధ ఆ మాయదారి కృష్ణుణ్ణి మీరిప్పటి వరకు చంపలేకపోయారు అని చెప్తాడు. ఆ తర్వాత వాసుదేవుడు పాండవులతో, జరాసంధుని వధతో మీ శక్తి బహిర్గతమవుతుంది. ఇక ఈ మయసభ నిర్మాణం వల్ల మీ సామర్థ్యం అందరికీ తెలుస్తుంది. ఈ రెండు మహత్కార్యాలను పూర్తి చేయడం వల్ల ఈ సమస్త ఆర్యావర్తనంలో ఉన్న రాజులందరూ మిమ్మల్ని చక్రవర్తిగా గుర్తించి ఆమోదిస్తారు అని చెప్తాడు. వాసుదేవుని మాటలు విన్న యుధిష్ఠిరుడు, హస్తినాపురం ఆదేశం లేకుండా మనం మగధపై దాడి చేయలేము. జరాసంధునితో సంధి కుదుర్చుకోవడానికి శకునిమామ దుర్యోధనుడు వెళ్ళారని వార్త వచ్చింది అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు, కానీ ఆ విధంగా సంధి కుదుర్చుకోవాలంటే మన పెదనాన్న స్వయంగా జరాసంధుని రాజ్యసభకు వెళ్ళి అక్కడ నిమ్నాసనాన్ని స్వీకరించాలి.
అలా నిమ్నాసనాన్ని స్వీకరించడం కంటే మగధ దుర్గంపై కౌరవుల పతాకాన్ని ఎగురవేయడమే పెదనాన్నకి ఆనందదాయకంగా ఉంటుంది కదా అన్నయ్య అని అంటాడు. అప్పుడు భీముడు, మీరు ఆదేశిస్తే మనం స్వతంత్రులం కాకముందే ఆ మగధను హస్తినాపురంలో కలిపేద్దాము. మీరు దాడి చేయడానికి మాకు ఆదేశాన్ని ఇవ్వనన్నయ్య, నేను జరాసంధుణ్ణి చంపడానికి ఉవ్విళ్ళూరుతున్నాను అని చెప్తాడు. ఆ తర్వాత శకుని మగధలో జరాసంధునితో, మీ ఆదేశాలు అమలు చేయడానికి మహారథి కర్ణుడి ఆవశ్యకత ఎంతో ఉంది. అతను దూర ప్రాంతాలలో మీ ఆదేశాలను అమలు చేస్తూ ఉంటారు. ఈ కారణంగానే మీరు ఏకైక చక్రవర్తి అవ్వాలి. అప్పుడు మీరు ఆ మాయదారి కృష్ణుణ్ణి అంతమొందించి యాదవులను నాశనం చేయగలరు. ఇక మేము ఇంద్రప్రస్థంపై అధికారం చేదక్కించుకొని ఆ పాండవులను నాశనం చేస్తాము. ఇదే రాజనీతిలోని చక్రవ్యూహం. ఈ చక్రవ్యూహాన్ని ఎవరూ ఛేదించలేరు సామ్రాట్ జరాసంధ అని అంటాడు. శకుని మాటలు విన్న జరాసంధుడు, మీరు నిజానికి బహుబుద్ధిమంతులు గాంధార రాజా శకుని. నేను చేయనున్న రాజసూయ యజ్ఞం వల్ల ఆ ద్వారకపై దాడి జరుగుతుందనడానికి ఎటువంటి సందేహము లేదు. కానీ అంతకు మునిపే యాదవులతో స్నేహం చేస్తున్న నూరుగురు రాజులను బలిచ్చి నేను నరమేధ యజ్ఞం చేస్తాను. నేను చంపబోయే ఆ 101వ వాడు ఆ యాదవుడు కృష్ణుడే అని అంటాడు. ఆ తరువాత వాసుదేవుడు యుధిష్ఠిరుడితో, మహారాజా, మీ సైన్యానికి తప్పకుండా విజయం లభిస్తుంది. ఆ జరాసంధుని అంతం మీ రాజసూయ యజ్ఞానికి ఆరంభమవుతుంది అని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.